అయ్యావురే? అసలు నాకు అర్థమే కాదురా, నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు. సరే, ఆడేదో లండన్ ఎక్కడికో పోయినట్టున్నావా, లేకపోతే వాళ్ళు ఈడికి వచ్చారు. రే వాడు ఏదో ఒక స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్వి. వాడు ఏంగానే లప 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 తాగిడివేనా? చూసుకోండి తాగాల్సిందే. తాగేసేది ఓ జగనన్న, ఓ జగనన్న, కళ్ళలో జగనన్న జగనన్న ఏంద్రి ఏడ్చేది తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండేసుకో మూడేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారండి, బడగడగడగడ తాగితే ఇట్టు నరికేస్తా తలలా. రా రా రా, నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తారా. మీ బాస్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకోరా. పిచ్చనాయాల, నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గులేదురే మీక. అరే నీలాంటి ఎదవకు వాడెట్టిచ్చాడు రా పోస్ట్ జగన్, ఎట్టిస్తాడ్రా? ఒక అడ్వకేట్ జనరల్ ఎంత పెద్ద పోస్ట్ అది, తలలు నరికేస్తారా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా? తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయగాళ్ళు నవ్వడం. తెక్కనాయళ్ళారా, నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు.